జై పల్నాడు, జై వరికపుడిసెల. జై పల్నాడు, జై వరికపుడిసెల. గొల్లా శ్రీనివాసరావు అలియాస్ పలనాడు సీను గారు మాచర్ల నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేయుచున్నారు. పల్నాడు సీను గారి ఎన్నికల గుర్తు చెప్పుల గుర్తు. పల్నాడు సీను గారు గతములో మెడికల్ కాలేజ్, పలనాడు జిల్లా కేంద్రం మరియు వరికపుడిసెల ప్రాజెక్టు కోసం పోరాడారు. ఇప్పుడు వరికపుడిసెల రైతు మాల వేసుకొని ప్రాజెక్ట్ పూర్తయ్యే వరకు కూడా కాళ్లకు చెప్పులు కూడా వేసుకోకుండా దీక్ష తీసుకొని పోరాడుతున్నారు. పలనాడు సీను గారి హామీలు, పలనాడు సీను గారి హామీలు: మాచర్లను పలనాడు జిల్లా కేంద్రంగా చేయడం, దుర్గి మిర్చి యార్డును 100 ఎకరాలలో విస్తరించడం, మాచర్ల ప్రభుత్వ హాస్పిటల్ను 100 పడకలకు అప్గ్రేడ్ చేయడం, మాచర్లలో పలనాడు యూనివర్సిటీ ఏర్పాటు చేయడం. మన అందరి తరపున పోటీ చేస్తున్న పలనాడు సీను గారికి ప్రతి ఒక్క కుటుంబం నుండి కనీసం ఒక్క ఓటు వేసి పలనాడు సీను గారి గొంతుకు బలాన్ని ఇచ్చి మన మద్దతు తెలియజేయవలసిందిగా ప్రార్థన. పల్నాడు సీను గారి ఎన్నికల గుర్తు చెప్పుల గుర్తు. జై పల్నాడు, జై వరికపుడిసెల. జై పల్నాడు, జై వరికపుడిసెల.